Welcome to salur. ఇది salur railway station. మనకి bobbili జంక్షన్ నుంచి సాలూరుకి ఇలాగా నేను ట్రాక్ అమ్మంట రైలు మీద వద్దాం అనుకున్నాను, కానీ బళ్ళు అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడే దగ్గరలో చిన్న ఫంక్షన్ అయితే ఆ ఫంక్షన్కి వచ్చాను అనమాట. వచ్చి సరదాగా స్టేషన్ చూద్దామని, నేను చూడటమే కాదు మీకు కూడా చూపిందామని వచ్చాను. ఇక్కడ అన్నీ చూస్తే డొంకలో గింకలో ఎలా పడితే అలా ఉంది ఇదంతాను. ఇదంతా ఎప్పుడు లైన్ అవుతుంది, ఎప్పుడు రైలు తిరుగుతాయి, మనం ఎప్పుడు వీడియో చేయాలి. ఇక్కడ మొత్తం రెండు ట్రాక్స్ ఉన్నాయండి. ఇటు పక్క ట్రాక్ ఉంది, అటు పక్క ట్రాక్ ఉంది. మనకి ఈ చివరి మొత్తం డెడ్ ఎండ్ అనమాట ఇది. ఆ చివరిన ఇక్కడ షెడ్ లాగా కనిపిస్తుంది. సో స్టేషన్ లోపల మీకైతే చూపిద్దాం అనుకున్నాను. అది చూస్తున్నారు కదా మీకు, అదే రైల్వే స్టేషన్, అదే టికెట్ కౌంటర్, మొత్తం అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. కాకపోతే దీన్ని salur railway station అనే కన్నా salur బార్ అండ్ రెస్టారెంట్ అంటే బాగుంటుందేమో. మొత్తం అంతా కూడా బ్యాచ్ బ్యాచ్ల కింద కూర్చున్నారు. దగ్గర చెప్పిందంటే కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు కూడా.